హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. వ్లాగ్స్ అయితే అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరయే పెడుతూ ఉన్నాను, ఎందుకంటే అవన్నీ పెండింగ్ ఉండిపోయినాయి, అవే పెడుతున్నాను. మళ్ళీ అందులో ఒకటి నాకు గొంతు అయితే సరిగా లేదు, బాగా జలుబు వచ్చింది. జలుబులో ఉండంగానే నేను బాబు బర్త్డే కేక్స్ నైట్ అయినాయి, మళ్ళీ ఈవినింగ్ కూడా కేక్ కట్ చేసినాం కాబట్టి అవి ఇవి చాలా ఎఫెక్ట్ అయితే కొట్టింది నాకైతే. అసలు గొంతంతా పోయింది. అసలు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొన్ని కొన్ని వీడియోస్లో కూడా నా వాయిస్ అన్నట్టు ఉంటుంది. ఒకసారి మీరైతే చెక్ అయితే చేయండి. ఇప్పుడైతే నేనైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన కాంచి అయితే వ్లాగ్స్ అయితే అస్సలు తీయలేదు, బాగాలేదని. ఇవాళ కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా బెటర్గా ఉంది. అదే నైట్ బాగా కఫం వస్తుంది బాగా. ఇవాళ ఏంటి అంటే మాకు మార్నింగ్ నుండి కరెంట్ అయితే పోయిందండి, చాలా ఉక్కగా ఉంది. ఇప్పుడు వచ్చి టూ అవుతుంది. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను నేను. నా రొటీన్ వ్లాగ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది స్టార్ట్ చేస్తున్నాను. కంటిన్యూస్గా మిస్ కాకుండా. ఇదేంటి అంటే పిల్లలకి ఎప్పుడు ఎగ్ కర్రీ చేసి పెట్టాను అది ఇది అని చెప్తూ ఉంటాను కదా, అది ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడండి నాకు గిన్నె ఎట్లా ఉందో, బొడ్డ గిన్నె అండి, చాలా చిన్నగా అయితే ఉంటుంది. నాకు చిన్న చిన్న గిన్నెలు అంటే చాలా ఇష్టం. అని చిన్న గిన్నె ఇలా ఎగ్గు పొరటు చేసుకోవచ్చు అనేసి నేను అది కొనుక్కున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే కొద్దిగా పసుపు అల్లం పేస్ట్ వేసేసి కొద్దిగా కలుపుకొని ఎమ్మటే ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక ఎమ్మటే కలపకుండా ఒక టూ మినిట్స్ తర్వాత కలపడం వలన నీచు వాసన అయితే రాదు. దీని తర్వాత మనం తర్వాత కారం ఉప్పు వేసి వండుకోవడమేనండి.
మండే వచ్చాను, ఆ రోజు నుంచి కూడా వీడియోస్ పెండింగ్ ఉన్నాయని పోస్ట్ చేసుకుంటూ వచ్చాను. డైలీ వ్లాగ్స్ అయితే తీయలేదు. రేపటి నుండి అయితే కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి. ఇవన్నీ పెండింగ్ అని పోస్ట్ చేసేసాను. ఇవాళ ఏంటి వీడియో అయితే అంటే నేను ట్రైప్యాడ్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. నేనైతే ట్రైప్యాడ్ తీసుకున్నాను, చాలా యూజ్ అయితే అవుతుంది నాకు. ఇది నేను తీసుకోవాలని కూడా నేను అనిపించాలనుకున్నాను. ఇదైతే అన్బాక్సింగ్ కాదండి, ఆల్రెడీ దీన్ని అయితే
ఆల్రెడీ దీన్ని అన్బాక్సింగ్ అయితే చేసేసాను, యూజ్ కూడా చేశాను. బాబు బర్త్డే వ్లాగ్లో అయితే మొత్తం దీంతోటే షూట్ చేసేసాను. లేకపోతే చాలా ఇబ్బంది అయిపోయేది. దాని దగ్గర ఒక దగ్గర వీడియో దగ్గర ఒక మొబైల్ని ఒకళ్ళు పట్టుకొని వీడియో తీయాలంటే వాళ్ళు మిస్ అయిపోతారు సెలబ్రేషన్స్ మొత్తం. ఇదైతే నాకు చాలా చాలా ఉపయోగపడింది. దీని దీన్ని తీసుకోవడం కారణం ఏంటి అంటే నాకు అమ్మాయి సజెషన్ చేసింది. మరి అమ్మకి ఎవరు చెప్పారో తెలియదు కానీ ట్రైప్యాడ్ తీసుకోమ్మా, ఇట్లా వీడియోస్ తీస్తారట కదా, అది పెట్టుకొని పిల్లలు తీయకుండా నీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది తీసుకొని నాకు సజెస్ట్ చేసింది. సరే నాకు కూడా అప్పుడు ఐడియా వచ్చింది, సరే ట్రైప్యాడ్ తీసుకుందాం అనేసి అని ట్రైప్యాడ్ అయితే తీసుకున్నాను, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇక అక్కడే ఉన్నా కాబట్టి త్రీ ఫోర్ డేస్ అక్కడికే పెట్టుకున్నాను, అక్కడే తీసుకున్నాను. ఇదైతే అమ్మే నాకు గిఫ్ట్గా ఇచ్చింది, ఫస్ట్ గిఫ్ట్ అని. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినాక యూట్యూబ్కి సంబంధించిన విషయం, యూట్యూబ్కు సంబంధించిన వస్తువు కదా.
కొద్ది దాంట్లో అయితే ఫోక్స్ వస్తుంది ఆ రూమ్లో. ఇక్కడైతే లైటింగ్ అయితే బాగుంది అనేసి ఇక్కడ వీడియో స్టార్ట్ చేశాను. ట్రైప్యాడ్ గురించి చెప్పాను కదా, ఇప్పుడైతే చూపిస్తాను మీకైతే. నేనైతే ఎంత పెద్దగా వస్తుందని ఎగ్జైట్ అయ్యాను, కాకపోతే చిన్నది ప్యాక్ చేసేసి ఇది ఇంత చిన్నగా ఉంది, ఇది నాకు యూజ్ అవుతుందా అని అయితే అనుకున్నాను. తీసాక ఇట్లుంది. మనకైతే దీని గురించి అయితే అస్సలు తెలియదు అండి, దీన్ని ఎట్లా యూజ్ చేస్తారు ఏంటి అని కూడా తెలియదు. దీంట్లో ఒకటి చిన్న స్మాల్ బుక్ అయితే వచ్చింది, ఆ బుక్ పిల్లలు చింపేశారు. దీని అన్బాక్సింగ్ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చేశాను, అంటే వీడియో అయితే తీయలేదు, అన్నీ తీసి చూశాను. అసలు ఎట్లా చేస్తారు ఏంటి అని కూడా మనకు తెలియదు. మనకు తెలియంది ఏం చేస్తాం, మనం యూట్యూబ్లో కొట్టుకోవడమే కదా. నేనైతే ఎవరిని అడగను, సాధ్యమైనంత వరకు యూట్యూబ్ని సెర్చ్ చేసి చూస్తాను. సెర్చ్ చేసి చూస్తే నాకైతే ఇది అందులో ఎట్లా చేయాలి, ఎలా మనం యూజ్ చేసుకోవాలనేది ఉన్నది. చూడండి ఇట్లా అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా వస్తుంది మనకైతే. దీంట్లో ఏం ఫిట్ చేయడం అనేది ఇది ఏమీ ఉండదు. ఎవరికైనా యూజ్ అవుతుంది, కొత్త కొత్తగా ఛానల్ చేసే వాళ్ళకి అనేసి నేను చేస్తున్నాను. ఇంకో ఇట్లా ఉంటుంది మొత్తం. ఇది ఏం లేదండి, ఇట్లా ఓపెన్ చేసుకోవడమే డైరెక్ట్. ఇది ఏంటంటే షార్ట్స్ తీసుకునేటప్పుడు ఇట్లా మనం వీడియోస్ తీసుకునేటప్పుడు ఇట్లా పెట్టేసుకొని చేసుకుంటాం కదా, దీనికి షార్ట్స్కి ఉపయోగపడుతుంది. ఈ అడ్డంగా ఉండేదైతే ఇట్లా నిలువుగా పెట్టుకోవచ్చు. ఇట్లా నిలువుగా పెట్టుకున్నప్పుడు అయితే మనం వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా నచ్చింది. ఇది చూస్తే చిన్నగా ఉంది, యూజ్ అయితే చాలా చాలా ఉందబ్బా అనిపించింది. ఇట్లా ఇట్లా అయితే ఇట్లా సెట్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే అటు తిరుగుతుంది. ఇప్పుడైతే వచ్చి ఇది ఉంది కదండి, ఇది ఇది ఉంది కదా, ఇట్లా పట్టుకొని ఇట్లా లాగితే ఇట్లా వస్తుందండి, ఇట్లా వస్తుంది. One two three four five five steps అయితే మనం పెట్టుకోవచ్చు. చూడండి దగ్గర నుండి కట్స్ కనబడుతున్నాయా? One two three four four cuts ఉన్నాయి అన్నట్టు. మనకు ఎంతవరకు కావాలి అంటే అంతవరకు మనం సెట్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇంతలో కూడా వీడియోస్ తీసుకోవచ్చు. ఇట్లా ఇట్లా ఓపెన్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది, ఓపెన్ అయిపోతుంది. ఇట్లా అండి. ఇదైతే ఇంత లెంత్ అయితే ఇంత వచ్చిందండి. ఇంత కూర్చుంటే నా ఎత్తు వరకు ఉంది అన్నట్టు. నాకైతే ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఏమైనా నిలబడి తీయాలి అనుకునే వీడియోస్కి పెద్దది పడుతుంది. ఇదైతే ఇప్పటికైతే నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. చూస్తే చిన్నగా ఉందిలే అనిపించింది, ఏం పనిచేస్తుందా అనిపించింది. తర్వాత ఏంటంటే ప్రాసెస్ ఇది మనం ఎప్పుడు అంటే ఇట్లా కొద్దిగా అయితే ఇట్లా ఇట్లా తీసుకోవచ్చు వీడియోస్. ఇంకా కొద్దిగా లాంగ్ కావాలి అనుకుంటే ఇలా తీసి వీడియోస్ అయితే ఇలా చేసుకోవచ్చు. ఇది వచ్చి చాలా బాగుంది. ఇదైతే ఇప్పుడు వచ్చి తర్వాత మనం ఎక్కడన్నా పెట్టుకొని వీడియో తీసుకోవాలంటే సెట్ చేసుకోవాలంటే ఇలా ఉంది కదా, కర్ర స్టిక్ లాగా ఉంది కదా, ఇట్లా హోల్ వచ్చింది దానికి. వీటిని తీస్తే ఇట్లా వస్తుందండి. ఇట్లా ఇట్లా అయితే వచ్చింది. ఏదైనా ఇక్కడ ఎట్లా అయినా పెట్టుకో, ఇట్లా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూడండి ట్రైప్యాడ్ లేకపోతే నాకు ఇక్కడ చైర్ దగ్గర ఒక టవల్ పెట్టి దాని వెనక పెట్టాల్సి వచ్చింది. ఇట్లా పెట్టుకుంటే మన వీడియో తీసుకోవడం సెట్ అవుతుంది. కింద అయితే సెట్ అయిపోతుంది. ఇక్కడ పెట్టి చూపిస్తాను మీకు.
ఇలా ఇట్లయితే సెట్ అయిపోతుంది. ఇట్లా పెట్టేసుకొని మనం వీడియో ఎట్లా అంటే అట్లా తీసుకోవచ్చు. తర్వాత లాంగ్ కూడా చేసుకోవచ్చు. దీన్ని లాంగ్ చేసుకొని ఒక దగ్గర ఇట్లా సెట్ చేయొచ్చు. ఇట్లా ఆగిపోయింది చూసారా, ఇట్లా ఆగుతుంది. ఇట్లయితే ఆగింది. చాలా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి, యూజ్ అయితే మాత్రం. ఇంకొకటి వచ్చి ఏంటి బెనిఫిట్స్ అంటే, మనం ఫోన్ దీనికి పెట్టినప్పుడు మనం ఇక్కడ ఉండి మన చేయి ఇక్కడ ఆన్ ఆఫ్ చేసుకోవడం వీలు ఉండదు. మళ్ళీ కొంతమంది ఎడిటింగ్లో చేయొచ్చు, చేయరాదు. ఎడిటింగ్లో అయితే తీసేసుకోవచ్చు మ్యాక్సిమం. ఒకవేళ తీసుకోరాదు అట్లా ఇవి ఇబ్బంది అవుతుంది అనుకుంటే మనకి ఇక్కడ ఒకటి వచ్చి బ్లూటూత్ వస్తుందండి. బ్లూటూత్ కనెక్ట్ ఇచ్చాడు చూడండి. బ్లూటూత్ కనెక్ట్ అంటే దీనికే ఉంటుంది కదా, ఎలా అవుతుంది మనం ఎలా నొక్కుతాము అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, ఇట్లా అంటే మాత్రం వచ్చేస్తుంది. దీంట్లో ఈజీగా పెట్టుకోవచ్చు మనం. దీన్ని పెట్టేసుకొని మనం దీన్ని మన మన మొబైల్లో బ్లూటూత్ ఉంటుంది, ఆ బ్లూటూత్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని దాన్ని కనెక్ట్ చేసేయాలి. కనెక్ట్ చేసి దీన్ని ఓకే ఇట్లా నొక్కి పట్టుకుంటే చూడండి ఇట్లా బ్లూ బటన్ వస్తుంది, అంటే ఆన్లో ఉంది అని అర్థం మనకి. ఇట్లా ఆన్లో ఉందని మనకు తెలుస్తుంది. మళ్ళీ ఆఫ్ చేసుకోవాలన్నా కూడా దీన్ని నొక్కి పట్టుకోవాలి. ఇప్పుడైతే పోయింది చూసారుగా. ఇట్లా మన సెల్లులో బ్లూటూత్ ఆన్ చేసుకొని ఇది నొక్కి పట్టి ఓకే చేసుకొని కనెక్ట్ చేసుకోవాలి. మనకి ఇలా ఉన్నప్పుడు మనం ఏం లేదు, ఒకవేళ మన వీడియో వద్దు ఆఫ్ చేయాలనుకున్నప్పుడు మనం దీన్ని అయితే ఒకసారి ఇట్లా నొక్కామంటే అది ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఆన్ కావాలంటే ఆన్ ఆఫ్ బటన్కి చాలా చాలా ఉపయోగపడుతుంది ఇదైతే. ఈ బ్లూటూత్ అయితే ఇచ్చిండు. మళ్ళీ ఏం లేదు, దీంట్లోనే ఇలా పెట్టుకోవడమే, ఇట్లా పెట్టేసుకోవడమే, ఏం లేదు, సింపుల్గా అయితే ఇట్లా అయిపోతుంది. ఇదైతే నాకైతే చాలా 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 ఉపయోగపడింది అనేది తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. మీకు ఎవరికైనా కాస్ట్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. చాలా అయితే చాలా తక్కువలో మనకి తక్కువ మన బడ్జెట్లో అయితే వచ్చింది. ఎక్కువ కాస్ట్ మనం అయితే పెట్టలేము, అందుకనేసి తక్కువ బడ్జెట్లో మంచి ట్రైప్యాడ్ అయితే తీసుకున్నాను. దీనికి వచ్చి ఇంకా లైటింగ్స్ వస్తాయి, కొన్ని కొన్ని వాటికి లైట్ లైట్ సెట్స్ వస్తాయి. లైట్ సెట్స్ వస్తే మా వీడియోకి బాగా వెలుతురు వచ్చి అది కూడా బాగా ఉపయోగపడుతుంది. కాకపోతే నేను లైటింగ్ తీసుకోలేదు, నార్మల్గా ఇది ఎట్లుంటుంది అని చూద్దామనేసి తీసుకున్నాను. అది కూడా నాకు అమ్మ సజెషన్ చేసింది కాబట్టి తీసుకున్నాను, లేకపోతే ఇప్పుడు ట్రైప్యాడ్ తీసుకోవాలి అనే ఆలోచనలు అయితే నేను లేను. తీసుకోరాదమ్మా ఏమవుతుంది, దాంతో వచ్చేది ఏముంది పోయేది ఉంది, నువ్వు నీకు తీయాలనే ఇంట్రెస్ట్ ఉంది కదా వీడియోస్ తీయి, ఏం కాదు, you we can do it అని అమ్మ అయితే నన్ను సపోర్ట్ అయితే చేస్తుంది ఫస్ట్ నుంచి కూడా. నాకైతే ఎంకరేజ్ కూడా చాలామంది చేస్తున్నారు.
వీడియోస్ అయితే నేనైతే ఎంత కష్టపడైనా వీడియోస్ అయితే తీయాలి అనుకుంటున్నాను. మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి అబ్బా అందరూ. మన మన వీడియోస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అనేదానికి ఏంటి అంటే లైక్ చేయడం వల్ల నా వీడియోస్ని యూట్యూబ్ వాళ్ళు సజెషన్ చేసి కొద్దిగా ముందుకైతే తోస్తారు అన్నట్టు. ఆ వీడియోస్ని ఇంకా కొద్దిగా చాలా మందికి అయితే ప్రమోట్ చేస్తారు మన వీడియోస్ని లైక్ చేయడం వల్ల. అంతే, లైక్ల వల్ల నాకైతే యూజ్ అయితే ఏమీ లేదు. బాగా కోల్డ్ చేసినా కానీ నాకైతే కేక్, కూల్ కేక్ అంటే చాలా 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 ఇష్టం. ఎంత పెట్టినా తింటా కూల్ కేక్ అయితే. తర్వాత వచ్చేదాన్ని చూడను. వే వే దేంట్లోనైనా కానీ వెనక ముందు వచ్చే చూసుకోవాలంటారు, కానీ నేనైతే ఈ కూల్ కేక్ విషయంలో అయితే చూడకుండా అయితే మొత్తం తినేసాను. నైట్ అయిపోయింది. మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ కేక్ కటింగ్లో ఇప్పుడు తినేసాము. బాగా హెవీగా అయిపోయింది, అందువల్ల నాకు బాగా గొంతు పట్టేసి అసలు వాయిస్ కూడా రాలేదు. ఇవాళనే కొద్ది క్లియర్ అయ్యి వస్తుంది, అసలు వాయిస్ కూడా కొద్దిగా. వీడియో నచ్చినట్టు దీని గురించే చెప్పాలని అనుకున్నాను నేను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కామెంట్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.